ఏంది ఇది ఇంకా లేవలేదా? ఇంకా పది అవుతున్న టైం, ఇంకా పొద్దెక్కేదాకా ఇంకా. ఏ డోర్ కొడుతున్న సౌండ్ లేదా? పండు ఇంకెంతసేపు పడతావు? పండే పండు. టైం పది అవుతున్నా ఇంకా లేవట్లే అసలుగా. టైం తెలవట్లే నీకు? పది అవుతున్నా టైం.
ఎవరు పొద్దున్నే డోర్ కొడతారు, ఒక్కసేపు పండుకొని కూడా పండుకోలేరు. ఛీ బా,
ఏ డోర్ తీయ, పొద్దెక్కలేదా ఇంకా నీకు టైం తెలవట్లే?
ఏంటి అత్తయ్య పొద్దు పొద్దున్న అట్లా కొడతావు డోరు? తలనొస్తుంది, బాగా నిద్ర వస్తుంది అసలే.
ఇట్లా వండితే ఎట్లనే మరి? ఇంట్లో పనులన్నీ ఎవడు చేయాలి? మంచిగా ముడుచుకొని పండుకున్నావు. ఇటు మొగుడు భయం లేదు, నా భయం లేదు. పనులన్నీ ఎవడు చేస్తాడు? ఇంత పొద్దెక్కిందాక పండుకున్నావు.
అబ్బబ్బబ్బా, ఏమైంది అత్త పొద్దు పొద్దుగానే సుప్రభాతం ఏంది?
ఏందే నాన్నే సుప్రభాతం అంటున్నావు? లేపిన బాధనే నీ తోటిగా.
ఇగో నీతో ఇదే బాధ నాకు, పండుకున్న బాధనే. ఇట్లా చేస్తే సర్దుకొని మా ఇంటికి పోతా, చెప్తున్నా నీకు.
ఏందే భయపెడుతున్నావే నన్ను? ఎట్ట పోతావో చూస్తాగా నేను కూడా. పోతే పో, మంచిగుంటది నాకు కూడా అప్పుడు.
ఏందత్తా పొద్దు పొద్దుగానే నా తలకాయ తింటున్నావు?
ఏందే నీ తలకాయ తింటున్నానే నేను? కోడలంటే ఎట్టుండాలి? పక్కింటి చూసి నేర్చుకో. మంచిగా పొద్దుగాల లేవాలి, వాకిలికి ఊడ్చుకోవాలి, అలుకు కిలుకు చల్లుకోవాలి, మంచిగా ముగ్గులు కూడా వేసుకోవాలి. నువ్వు పదైనా లేవనే లేవు, అందరు కూడా నీ ఎక్కడ ఉంటున్నారే?
కొద్దిగా జ్వరం వచ్చిందని పంటే నువ్వు మనశ్శాంతిగా పండనే పండనీయట్లేదు నువ్వు. అసలు నువ్వు మస్తు కుళ్ళిపోతుందానివి నువ్వు. ఒక రోజు పని చేస్తే అరిగిపోతావా నువ్వు?
ఏందే జ్వరం వచ్చినాదా నీకు? జ్వరం లేదు గిరం లేదు, అన్ని ఆటింగ్లే చేస్తావు నువ్వు. ఎప్పుడు నువ్వు ఏదో ఒకటి అంటావు. ఒకరోజు జ్వరం అంటావు, ఒకరోజు ఒళ్ళు నొప్పులు అంటావు. నీ దత్తు నాకెందుకు తెలవయ్యే?
ఇగో నీలాంటి అత్తని ఆడా చూడలేదు మరి. నిజం చెప్పిన దత్తులు అంటావు. చిచ్చి, నీలాగా అబద్ధాలు రావు మాకు.
ఏందే నేను అబద్ధాలు చెప్పి బతున్నా నేను అనేది గట్లే ఉంది మరి.
ఓ ఏంది మీ లొల్లి? మీరే ఉన్నారు అత్త కోడళ్ళు భూమి మీద? ఆడికి పడుతుంది, మీరే ఉన్నారా ఇక?
ఓ వదిన చూసినావు, మా అత్త పాపిష్టిది. ఒక్కరోజు జ్వరం వచ్చిందని పండుకుంటే తిట్టి తిట్టి నన్ను సగం చేస్తుంది.
జ్వరం లేదు ఏమి లేదా దానికి అన్ని డావులు.
ఏంది పిన్ని జ్వరం వచ్చిందంటగా పాపం, అందుకే వండుకుందంటగా. పని పాడుగా చేసుకుంటా తీ మెల్లగా, దానికే అరుసుకోబడుతుంది.
అగో అట్లనే అంటది వదిన, నువ్వు చేపట్టుకొని చూడు నీకే ఏర్పడుతుంది.
ఓ అవునుగా, అదే పోరి ఒళ్ళు కాలిపోతుంది. ఏ అసలు నీకు జ్వరం బాగుంది. ఇప్పుడు జ్వరాలు నమ్మేటట్టు లేవు. చికెన్ గునియా, డెంగ్యూ అన్ని ఏవో ఏవో అంటున్నారు. మరి పని పాడిన తర్వాత చేసుకుందులే, దవాఖానలో పోయి చూపెట్టుకోపో. మీ మీ అత్తకి నేను చెప్తా తీయి, అట్లనే ఒరుతుంది కానీ, సరేనా?
సరే తీ, చూపించుకుందు తీయి. ఓ గీతే,
ఇంక ఏ రోగం పుట్టింది ఊకే పిలుస్తా ఉంటది. ఏందత్తా అట్లా అరుస్తున్నావు, ఏమైంది? వంట చేస్తున్నా,
అరిసి అరిసి నా నోరు పోతుందే, నువ్వైతే పలకనే పలకవు. ఏం వండుతున్నావు?
పెసరపప్పు టమాటా వండుతున్నా అత్త.
ఆ పప్పు పాడుగాను నిందినని కానీ తెలుసు కదా, నువ్వు అదేం వండుతావు?
ఓ నువ్వు తినవని నాకు తెలుసులే అత్త, నీకోసం రెండు టమాటాలు పక్కన పెట్టిన, టమాటా కూర వండుతలే, దీనికోసం ఓ అరుస్తున్నావు.
ఓ ఏం చేస్తున్నావు పిన్ని? ఏంది అత్త కోడలు మీటింగ్ పెట్టిర్రు?
ఇది మాకు ఎప్పుడు ఉండేదే కానీ నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పే.
కొంచెం పంచదార ఉంటే ఇయ్యరాదు పిన్ని, నువ్వు పెడతావని వచ్చినా.
సరే వదిన, పంచదార తెస్తూ ఉండు.
ఏంటి పిన్ని ఇంకా ఊళ్ళో విశేషాలు ఏంది, ఏమున్నాయి?
నువ్వే కదా నా ఇల్లు ఇల్లు తిరుగుతావు, నీకే తెలుస్తా చెప్పు.
ఓ పిన్ని, విశేషాలంటే గుర్తొచ్చింది పాడుగాను. ఆ ఇప్పుడు మత వచ్చింది. ఇగో మల్లక్క వాళ్ళ కొడుకు లేరా, హైదరాబాద్ పోయి వచ్చిండంట. ఆ దానికి వాచ్ తెచ్చిండంట, ఆ ఇంకా పట్టు చీర తెచ్చిండంట, సెంటు అది ఉంటదిగా సెంటు డబ్బా, సెంటు డబ్బా తెచ్చిండంట. ఆ
ఏందే గమ్మల్లక్క కొడుకు హైదరాబాద్ పోయి వచ్చిన ఆడు అవన్నీ ఉట్టియేనే. ఆడ ఇళ్ళ పని చేస్తారు, బట్టల చేపల పని చేస్తారు, ఊడ్చే పని చేస్తారు, మస్తు బిల్టప్ ఇస్తారు ఇక్కడికొచ్చి. వాళ్ళు అక్కడ ఏం పని చేసేదో మనకెట్ట తెలుస్తుంది? వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళు ఏది చెప్పినా మనం నమ్మబడుతుంది.
సరే పిన్ని, మనకేం తెలుస్తుంది అవన్నీ, మనం పోయి చూసినాము, వాళ్ళు ఏం చెప్పినా నమ్మబడుతుంది. మరి ఏం చేద్దాం? సరే తీయి, నాకు పని ఉంది, నేను పోయొస్తా మరి, సరేనా?
సరే. ఏమి పిడక మొహం దానా, ఆ దానికి చక్కెర ఎవరు ఏమన్నారే? మొన్నది చేప అడిగితే నేనే లేదు నాకు, అది మస్తు బాధ అనిపించింది నాకు. ఇప్పటి నుంచి నీ పేరు గీతి తీసేసి దాన కర్ణమ్మ అని మార్చుకో, సరిపోద్ది.
అమ్మ బాబాయ్,
ఆ ఆమె ఎలాంటిదో నాకేం తెలుసు అత్త, తెలియకిచ్చినా తెలిస్తే ఇచ్చేదన్నా. భలే మాట్లాడతావు అన్నీ.
ఇంకోసారి నాకు ఏదైనా తెలవకుంటే ఇస్తే నీ మొగుడికి నీకు ఇడుపు కాగితాలు ఇప్పిస్తా.
కథ వేరుంటది.
ఏంది నాకు నా మొగుడికి ఇడుపు కాగితాలు ఇప్పిస్తావా? ఎట్లు ఇప్పిస్తావో నేను చూస్తా.
ఇప్పిస్తేనే ఇప్పిస్తా, చూద్దాంలే.
చూద్దాం.
మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.